Welcome to dot news. నేను ప్రియాంక. priyadarshini ram Telugu ప్రజలకు పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. మీడియాలో ఎంటర్టైన్మెంట్ విభాగంలో పనిచేసిన రామ్ కొత్త పోకడలను పరిచయం చేశారు. రామ్ పూర్తి పేరు పత్తి లక్ష్మీ రామిరెడ్డి కాగా priyadarshini ram అలాగే మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆయన సినిమా ఇండస్ట్రీలో కూడా అడుగుపెట్టి పలు సినిమాలు తీశారు. అనతి కాలంలోనే వైఎస్ఆర్ కుటుంబానికి ఎంతో చేరువయ్యారు. వైఎస్ఆర్ కుటుంబంలో ఒక సభ్యుడిగా కలిసిపోయారు కూడా. తాజాగా వైఎస్ఆర్ కుటుంబంతో తనకు ఉన్న అనుబంధం, ఆ ఫ్యామిలీ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను వెల్లడించారు. జగన్ వద్ద తాను జీతం తీసుకుని పనిచేశానని, కానీ జగన్ మాత్రం తనను కుటుంబంలోని వ్యక్తిగా చూశారన్నారు. తాను సాక్షి నుంచి బయటకు వచ్చేస్తున్నప్పుడు జగన్ తనను దగ్గరికి తీసుకుని తనకు ఎప్పుడు ఏది అవసరం వచ్చినా ఈ బ్రదర్ ఉన్నాడని గుర్తుపెట్టుకో అన్నారని చెప్పారు. తనకు తెలిసి జగన్కి రాజకీయాల్లో ఎవరి సహాయం అక్కర్లేదన్నారు. అతను లెజెండ్ అని కొనియాడారు. రాజశేఖర్ రెడ్డి తనకు బాగా సన్నిహితులని రామ్ చెప్పారు. హెల్ప్ చేయమని అడగడంతో సాక్షికి వెళ్లానని తెలిపారు. వైఎస్ కుటుంబంలో అందరూ చాలా బాగా చూసుకుంటారని చెప్పారు. జగన్ తన కుటుంబాన్ని బాగా చూసుకుంటారని, వారి మధ్య విభేదాలు లేవంటూ స్పష్టం చేశారు. షర్మిల, భారతి మధ్య ఎలాంటి తేడాలు లేవు అంటూ రామ్ చెప్పారు. ఇక సాక్షి నుండి బయటకు రావడానికి తానే కారణమని, సినిమాల మీద ఇష్టంతో బయటికి రావాల్సి వచ్చిందన్నారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఫ్యామిలీతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుని ఎమోషనల్ అయ్యారు. అన్న గెలుపు కోసం పాదయాత్ర చేసిన షర్మిల అన్న గెలిచిన తర్వాత వేరే పార్టీ పెట్టుకోవడంపై పలు ఆసక్తికరమైన విషయాలను తెలియజేశారు. షర్మిల జగన్ చెల్లెలని తిరగలేదని, రాజశేఖర్ రెడ్డి కూతురిగా తెలంగాణలో తిరిగిందన్నారు. ఏపీలో జగన్ ఎలాగైతే పార్టీ పెట్టి ప్రజలకు అండగా నిలవాలనుకున్నారో తెలంగాణలో షర్మిల కూడా అలాగే పార్టీ పెట్టిందన్నారు. షర్మిల పార్టీ పెట్టినప్పుడు తనను పిలవడం కానీ తనతో మాట్లాడడం కానీ జరగలేదన్నారు. అయితే జగన్కి షర్మిల పార్టీ పెట్టడం, ఇలా కష్టపడడం ఇష్టం లేదన్నారు. అసలు ఎప్పుడూ షర్మిల జగన్ని తనకు ఇది కావాలని అడిగింది లేదన్నారు. రాజకీయమా చెల్లెలా అని రెండింటిలో ఒకటే ఎంచుకోవాలంటే తాను చెల్లెల్నే ఎంచుకుంటా అని జగన్ అన్నారని గుర్తు చేశారు. అది జగన్కి షర్మిలకి మధ్య ఉన్న రిలేషన్ అని చెప్పారు. ఆ విషయంలో సందేహపడాల్సిన పని లేదన్నారు. వాళ్ళు మంచి మనుషులు. ఒక ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని నడుపుతున్నప్పుడు కొన్ని ఇన్నర్ ఇష్యూస్ ఉంటాయని, అంతే తప్ప ఇంకోటి లేదు రాదు అన్నారు. ఇక భారతి లేకుండా జగన్ అన్నం కూడా తినరని రామ్ చెప్పారు. వారి ప్రేమ అలాంటిదన్నారు. భార్యతో కలిసే జగన్ భోజనం చేస్తారని గుర్తు చేశారు. భారతి అంటే జగన్ కు ఎంతో ఇష్టమని చెప్పారు. జగన్ కుటుంబ సభ్యుల్లో ఏ ఒక్కరిని తక్కువ చేసి చూడరని తెలిపారు. అంతా కలిసి ఉండాలనే జగన్ కోరుకుంటారని వెల్లడించారు. ఇతరులకు గౌరవం ఇవ్వడంలో ఆ కుటుంబ సభ్యులు తీరును చూసి తానే ఆశ్చర్యపోయినట్లు వెల్లడించారు.